గత ఐదు సంవత్సరాలుగా వైకాపా పాలనలో Tirupati లో కబ్జాలు పెరిగిపోయాయని, భూ కబ్జాలు పోవాలంటే జనసేన పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను ఎమ్మెల్యేగా గెలిపించాలని జనసేన నేతలు గుత్తా నాగరాజరాయల్, డాక్టర్ కృష్ణ ప్రసాద్లు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి తాండవిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలందరూ ఇప్పటికే దోపిడీకి గురయ్యారని గుర్తు చేశారు. ఉమ్మడి కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులు విజయం సాధిస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని తెలియజేశారు.
ఈ Tirupati ప్రజలు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని. ఈ వైసీపీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో కనీసం ఒక నెల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రభుత్వం మారబోతుంది. Tirupati లో కూడా ఎమ్మెల్యే కూడా మారిపోతాడు. కబ్జాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ఈ కబ్జాలు మేము ఎప్పటికైనా కానీ మా దృష్టికి వస్తే మేము ఎక్కడ కూడా న్యాయంగా న్యాయపరంగా వాళ్ళ డాక్యుమెంట్ చూసి వాళ్ళకి అప్పగించేదానికి మేము సిద్ధంగా ఉంటాం. దాని మీద కూడా మేము భూ భూ పరిరక్షణ అఖిలపక్ష కమిటీ అనే పేరుతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీ ద్వారా ఈ యొక్క Tirupati ప్రజలకి ఎవరికైనా కానీ కబ్జా చేస్తే అందరిని కలుపు అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు కలుపుకొని వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో Tirupati లో ఆరణి శ్రీనివాసులు గెలుపు ఖాయం. ఆయన ఆయన రాకముందు ఒక పరిస్థితి వేరు, ఈరోజు పరిస్థితి వేరు. వేలాది మంది ఆయన వెనక నడుస్తున్నారు ఈరోజు. కాబట్టి ఆరణి శ్రీనివాసులు కనీసం మన యాభై వేల మెజారిటీతో ఈ Tirupati లో గెలవడం ఖాయం. భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి గారు ఈ యొక్క Tirupati లో చేసినట్టు కబ్జాలు ప్రతి ఒక్కరికి తెలుసు.